నర్సరావుపేట వాసవి క్లబ్ ప్రెసిడెంట్ ఆరవపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జర్నలిస్టులకి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. జర్నలిస్ట్ డే సందర్భంగా చలమయ్య, శ్యామ్, కోటేశ్వరాచారి, నాగేశ్వరరావు, ఖలీల్కు వాసవి క్లబ్ తరఫున శాలువాతో సత్కరించి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ప్రెసిడెంట్ VN KCGF Aravapalli Srinivasarao, VN KCGF Reddy Jwala, VN KCGF Chekka Balamuralikrishna, VN Chekka Suresh, VN Mittapalli Sekhar, VN KCGF Ainavolu Satish, Vasavi club president సతీమణి మహేశ్వరి, వాసవి క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఏది కవరేజ్?
ఓకే, అంతే ఉండు, అంతే ఉండు.
సార్ అందరు రావాలి సార్. ముందు ఆ ఫ్లెక్సీ రాని సార్ వెనకది, అదే జీవం ప్రాణం.
Okay right.
అది బాగా వేసుకున్నా వాసవి సార్. అది
కొట్టు ఫోన్ కొట్టు. రైట్
సురేష్, సురేష్ కొంచెం అమ్మాయి కొంచెం జరుగుతాం.
ఓకే.
అంతే. నా ఫోటో డౌన్ కను. చారి గారు కొంచెం నవ్వండి చారి గారు.
జై వాసవి మాతాకి.
ఓకే.
ఇది కూడా తీస్తా ఫోటో.
కొత్త కెమెరామెన్ ఆయన.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు న్యూస్ రిపోర్టర్ల డే సందర్భంగా ప్రముఖ మన న్యూస్ ఛానల్కి సన్మానం చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు మన పాదర్తి ప్రసాద్ గారు, మన శ్యామ్ గారు, ఖలీల్ గారు, నాగేశ్వరరావు గారు, చారి గారికి సన్మానం చేయడం జరిగింది మన వాసవి క్లబ్ తరపున. మనకి వాళ్ళు ప్రతి ప్రోగ్రానికి కూడా వచ్చి వాళ్ళ సేవలు మనకి ఉపయోగించుకుంటున్నందుకు వాళ్ళకి మనం ఈరోజు సన్మానం చేయటం చాలా ధన్యంగా ఉంది, ఆనందవచంగా ఉంది. దానికి మనకి క్లబ్బు సభ్యులందరూ కూడా వచ్చి జయప్రదం చేశారు. అందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.